బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ పూర్తయిన తర్వాత హౌస్లో ఎవరు ఎవరిని ఎంచుకోవాలనుకుంటున్నారు కెప్టెన్గా అంటూ మరోసారి కంటెస్టెంట్స్కి నిర్ణయాన్ని వదిలేయడంతో హౌస్మేట్స్ అందరూ తలకిందలుగా మారుతూ వచ్చేశారు. అయితే ప్రశాంత్కి ఒక స్పెషల్ పవర్ని కూడా ఇవ్వడం జరిగింది. మరోవైపు రతిక ప్రశాంత్ని కాకపడుతూ కనిపించడమే కాదు, ప్రశాంత్ నేనంటే నీకు అసలు ఇష్టమే లేదు, నువ్వు నాతో మాట్లాడడం లేదు, చాలా దూరంగా ఉంటున్నావు, అక్క అని పిలవద్దన్నా అన్న మాట తప్ప మిగతా ఏది కూడా నా మాట వినడం లేదు అంటూ ప్రశాంత్ కోసం చాలా ఫీల్ అవుతున్నట్లు ప్రశాంత్ ముందు మాట్లాడుతూ వచ్చేసింది. అలానే బిగ్ బాస్ కూడా ప్రశాంత్ ఇప్పుడు ఒకటి చెప్తా చేస్తావా అంటూ బిగ్ బాస్ అనేసరికి అయ్యో బిగ్ బాస్ మీరేం చెప్పినా వింటా అంటే సరే అయితే రతికాని ఎత్తుకొని చూపించు అంటే బిగ్ బాస్ ఈ అమ్మాయిని ఎత్తుకుంటే ఇంకా నేను బిగ్ బాస్లో ఉన్నట్లే అంటూ ప్రశాంత్ అంటూనే రతికాని ఎత్తుకొని ఏ టాస్క్లే కాదు ఎటువంటి బలాన్నైనా ఎత్తగలను అంటూ సత్తాని చూపిస్తూ వచ్చేశారు. మరోవైపు రతిక అయితే ప్రశాంత్ ఇదే విధంగా తనకి క్లోజ్ అయితే హౌస్లో ఉండొచ్చని అతి తెలివితో అయితే హౌస్లో తన గేమ్ ప్లాన్ని మొదలు పెడుతూ వచ్చేసింది అందరితో కలిసి.